బాలు మనోజ్ని భయపెట్టేసి ఆ నిమ్మకాయని తీసుకుని వెళ్ళి దేవుడి మూలన పెట్టేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అందరూ పడుకోవటం చూసి ఎలాగైనా సరే ఆ నిమ్మకాయని ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ భయపడుతూ అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి కూడా ఎవరికీ తెలియకుండా అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒకరినొకరు చూసుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటారు. ఏంటి ఈ నిమ్మకాయ కోసమే నువ్వు ఇక్కడికి వచ్చావా అమ్మా అని చెప్పేసి అయితే మనోజ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అవునరా, ఈ నిమ్మకాయని బయటికి విసిరేస్తే సరిపోతుంది, లేదంటే ఏం ప్రమాదం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే అవునమ్మా, ఈ నిమ్మకాయని ఎలాగైనా సరే ఇంట్లో మాత్రం ఉంచకూడదు, ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నిమ్మకాయని తీసి అక్కడ బయటను పడేస్తూ ఉంటారు. ఇంతలో ఉదయం అయ్యేసరికి మనోజ్ అలాగే ప్రభావతి వాళ్ళకి అయితే పక్షవాతం వచ్చినట్లుగా అయిపోతూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అయ్యయ్యో ఎలా ఉండేవాళ్ళు మీరు, ఇప్పుడు ఎలా అయిపోయారు అని చెప్పేసి అయితే అంటూ బాలు వాళ్ళని హేళన చేసుకుంటూ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కోపంగా బాలు వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఏంటో ఆ నిమ్మకాయ ప్రభావం ఇంతలాగా ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు, స్వామీజీ ఏంటో ఇలా చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు ప్రభావతి దగ్గరికి వచ్చి ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు, ఏ పని చేసినా చెయ్యకపోయినా సరే ఇంట్లో అటు ఇటు తిరుక్కుంటూ చాలా చలాకీగా ఉండేదానివి, కానీ ఇప్పుడేమో చూడు ఎలా అయిపోయావో. అందుకే అసలు నిజమేంటో బయట పెట్టేస్తే సరిపోతుంది కదా, ఆ నిజం మాత్రం మీరు బయట పెట్టడం లేదు, ఆ నిజమేంటో ముందు మీరు బయట పెడితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ మీకు క్లియర్ అయిపోతాయి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అవును వీడు చెప్తుంది నిజమే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలు వైపు అయితే చాలా కోపంగా చూస్తూ.